శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న నవల జీవితం నీ పేరేమిటి, రచన ఎస్ ఝాన్సీ రాణి గారు. ఈ నవల 1981 నవంబర్లో ప్రథమ ముద్రణ జరిగింది. పడవ దిగింది సంగీత. చిన్న సూట్ కేసు, ప్లాస్టిక్ బుట్ట, బెడ్డింగ్ ఆమెతో పాటు ఉన్న సామాన్లు. చుట్టూ చూసింది. దూరంగా కొండలు, వాటిని అంటిపెట్టుకున్న చిట్టడివి, పంట పొలాలు. ఎంతో హాయిగా ఉంది వాతావరణం. సుమారు 10 గంటలు కావస్తున్నా అక్కడ చెట్ల నీడల వల్ల అంతగా ఎండ అనిపించడం లేదు. పడవవాడు పడవను అక్కడున్న కొయ్యదిమ్మకు తాడు ముడివేశాడు. దిక్కులు చూస్తూ నిల్చున్న సంగీత దగ్గరికొచ్చాడు. అమ్మా, తమరు అయ్యగారిని చూడాలన్నారుగా? ఏదో ఆలోచిస్తూ దిక్కులు చూస్తున్న సంగీత ఉలిక్కి పడింది. వెంటనే తేరుకొని, అబ్బే చూడాలి చూడాలి, నేను ఇక్కడికి కొత్తగా వచ్చిన టీచర్ని అంది హుందాగా. అయ్య బాబోయ్, చెప్పరేమండి, ఇందాక పాలి నుంచి నేను తమరు ఆరు సుట్టమనుకున్నానులేండి అంటూ సంగీత లగేజీ అందుకుని తల మీద పెట్టుకున్నాడు. అతని వెనకగా సంగీత బయలుదేరింది. పొలాల వెంట నడుస్తూ ప్రకృతి అందాల్ని చూస్తూ హుషారుగా నడుస్తున్న సంగీతకు అక్కడక్కడ ఊరివాళ్లు కనిపించారు. మన ఊరి టీచర్ అమ్మోరు, పడవవాడు హుషారుగా ముందుకు పోతూ కనిపించిన వాళ్ళందరికీ ఆమెను గురించి పరిచయం చేస్తూ పోయాడు. కానీ వాళ్ళు కనీసం మర్యాద కోసమైనా ఆమెను పలకరించలేదు. సంగీతకు చాలా చిరాకనిపించింది. మరి ఆ ఊరిలో తాను ఉండబోతున్నాను అనుకుంటే జంకు బయలుదేరింది. మరి కాస్త ముందుకు వెళ్ళారు వాళ్ళు. ఊరి బయట రావి చెట్టు కింద గోళీలాడుకునే పిల్లలందరూ ఆమెను చూసి భయంగా నిలబడిపోయారు. ఒక్కరూ నీట్గా లేరు. కొందరు పై ఆచ్ఛాదనతో, కొందరు కింద ఆచ్ఛాదనతో, మొత్తానికి అక్కడున్న పిల్లలందరూ ఎడ్డిగానే ఉన్నారు. ఒరేయ్, మీ పంతులమ్మగారు రేపు మీ బడికొత్తారు, దండాలు పెట్టండి నవ్వుతూ గదమాయించాడు పిల్లల్ని. కానీ పిల్లలు నమస్కారం చేయడానికి బదులు తలా ఒక దిక్కు పారిపోయారు. సంగీతకు విసుగనిపించింది. అసలే ప్రయాణపు బడలిక. ముందుకు 2 అడుగులు వేయగానే పడవ మనిషి మళ్ళీ బయలుదేరాడు. మట్టి రోడ్డు, ఎగుడు దిగుడు గుంటలు, పూరి ఇళ్ళు, మట్టి గోడలు, వెదురు వాసాల తడికలు ఉన్న ఇళ్లే కనిపించాయి అప్పటి వరకు. ప్రతి ఇంట్లో నుండి 2-3 తలలు తనని తొంగి చూడటం గమనించింది సంగీత. అంతేకాక తనని చూడగానే ఆడంగులు నోరు నొక్కుకోవడం, బుగ్గలొత్తుకోవడం చూసి ఆశ్చర్యమనిపించింది. ఒకసారి తన్ను తాను పరీక్షించుకుంది. 2 జడలు, మామూలుగా చెవులకి రింగులు, బొడ్డు కిందికి చీర, హై హీల్సు, ఒక చేతికి వాచి, మరో చేతికి గాజులు, మెడలో సన్నటి గొలుసు. పట్టణవాసానికి అది మామూలైన పల్లె ప్రజలకు ఆమె అలంకరణ వింతగానే ఉంది. ఎందుకో సంగీతకు బెరుకు కలిగింది. అందుకే గాలికి అల్లల్లాడుతున్న పైట తిప్పి చేతిలో పట్టుకుంది. ఈలోగా పడవవాడు ఎత్తుగా ఉన్న అరుగుల మీద ఆమె సామానంతా పెట్టి తాపీగా తలగుడ్డ తీసి చుట్టుకుని, ఇదేనండి రామారావు గారి ఇల్లు అన్నాడు. ఆ ఇల్లు ఒక్కటే ఆ ఊళ్ళో కల్లా పెద్దది. చాలా నీటుగా గొప్పగా ఉంది.
బయట పెడితే ఎలా, లోపల పెట్టు అడిగింది సంగీత మెల్లగా. అయ్యమ్మ లోపలికే, మేమట్టా లోపలికి వెళ్ళమండి, ఆరికి కోపం వస్తుంది చెబుతూ వెళ్ళిపోతున్న ఆ మనిషిని చూస్తే జాలేసిందామెకు. అబ్బి ఆగు ఆగు అని వెంట వెళ్ళి పర్సు తీసి 2 రూపాయలు అతని చేతిలో పెట్టబోయింది. నోటు వంక సంగీత వంక చూశాడతను. మీరు మీ చదువుకున్న వారితో ఇదే చిక్కు. రావుగారికి మీ కాడ డబ్బులిచ్చుకున్నట్లు తెలిస్తే మమ్మల్ని బతకనిస్తారా? నేను చెప్పనుగా కళ్ళు తిప్పి అంది సంగీత. మీరు చెప్పరు, పైన దేవుడు కింద భూమి చెప్పుకుంటాయి. అయినా తల్లి కూలీ అయితే బేరమయ్యకుండా మూటలెత్తుకుంటానా అంట. లేదు బాబా, లేదు బాబు, ఇది నా సంతోషం. సంగీత చెప్పబోయే మాటకు అతను అడ్డొచ్చి, చూడమ్మా, నువ్వు మా పిల్లగాళ్ళకి కాస్తంత చదువు నేర్పు. మా అయ్యగారి మాట ఇంటే ఈడ పిల్లగా ఉండొచ్చు, లేదా అంతే. ఆ మాట పూర్తి కాకుండానే ముందు వెళ్తున్న మరో వ్యక్తిని కలుసుకోవాలని గబగబా వెళ్ళిపోయాడతను. సంగీతకు ప్రతి దాంట్లో కలుగజేసుకునే అయ్యగారిని కలవడమంటే భయం అనిపించింది. ఊరు వింత, ఇక్కడ మనుష్యులు మరీ వింత అనుకుంటూ తలుపు తీసుకుని లోపలికి వెళ్ళింది. మండువా లోగిలిలో అడుగుపెట్టిన సంగీత అట్లాగే ఆగిపోయింది. ఎదురుగా మెరిసిపోతున్న తెల్లటి బట్టల్లో హుందాగా దర్జాగా కూర్చుని ఉన్నారు రావుగారు. ఆయన చేతిలో ఎర్రగా మండుతున్న చుట్ట, ఏదో గాంభీర్యం. గబగబా హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఆర్డర్ పేపర్స్ తీసి చేత్తో పట్టుకుని దగ్గరగా వెళ్ళింది. రావుగారిల్లు ఇదేనా సార్? ఎర్రగా జ్యోతుల్లా ఉన్న కళ్ళు తీక్షణంగా ఆమెను చూశాయి. వణికిపోయిందామె. వెంటనే తమాయించుకుని, ఇదిగోండి సార్ ఆర్డర్, నేనే ఇక్కడికి వచ్చిన. సంగీత మాట పూర్తి కాలేదు. తెలుసు, కంగుమంద ఆయన గొంతు. ఆ గొంతు మనుషుల గొంతులా లేదు, చాలా కర్కశంగా రాక్షసుడి గొంతులా ఉంది. ఆయన వైపు బెరుగ్గా చూస్తూ ఉండిపోయింది. పల్లెటూరు, టీచర్ ఉద్యోగం అంటే అందరూ ఎంతో హాయిగా ఉంటుందని, అక్కడి ప్రజలు ఎంతో ఆదరిస్తారనుకుని వచ్చింది. కానీ దానికి పూర్తి విరుద్ధం. పాపం పడవ వాడు కాస్త జాలిపడి సామాను తెచ్చాడు. లేకపోతే బయట సామానంతా తనే మోసుకొని రావాల్సి వచ్చేది. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగింది. పెద్దగా నవ్వుతూ లేచి దగ్గరకొస్తున్న రావుగారిని చూస్తే ఆమెకు గుండె దడదడలాడింది. అలాగే బిగుసుకుని నిలబడిపోయింది. రావుగారి చుట్టపొగ గుప్పు గుప్పమని వదులుతుంటే ఆమెకు మనసులో రైలు ఇంజన్ల మోత బయలుదేరింది. ఆయన సంగీతకు మరీ దగ్గరగా వచ్చాడు. ఆమెను కింద నుంచి పైదాకా పరీక్షగా చూశాడు. అంతేకాదు, ఆమె చుట్టూ తిరిగి మరీ పరీక్షించాడు. సంగీతకు తనని ఎవరో పట్టి పిండేస్తున్నంత బాధగా అనిపించింది. రావుగారి చూపుల తాకిడి, ఆయన గాంభీర్యం సంస్కారం లేని ఆయన ప్రవర్తన ఆమెకు వెగటనిపించాయి. అలాగే శిలాప్రతిమలా కళ్ళప్పగించి చూస్తూ నిలబడిపోయింది. ఆయన పరీక్ష పూర్తి అయినట్లుగా పనికొస్తావు అన్నాడు. సంగీతకు ఆ మాటకు కోపం వచ్చినా నోరు మెదపలేదామె. కానీ అంత దూరం నుండి నడిచొచ్చినందుకు కనీసం మంచినీళ్ళైనా ఇప్పించలేదు. పైగా కూర్చోమనైనా చెప్పని అతని సంస్కారానికి చాలా బాధ అనిపించింది. ఎండిపోతున్న పెదాలని ఒక్కసారి నాలుకతో తడుపుకుని కాళ్ళనొప్పి తగ్గటానికి ఆయన ముందే వంగి ఒక్కసారి సవరించుకుంది. చూడమ్మాయి, టీచర్ అంటే ఏమిటి? అనుకోని ఆయన ప్రశ్నకు నోరు వెళ్ళబెట్టింది సంగీత. రెండు జడలు వేసుకుని, లిప్స్టిక్ పూసుకుని, నైలెక్స్ కోకలు కట్టుకుని, హై హీల్స్ వేసుకుని రావడం కాదు. టీచర్స్ అంటే భావితరానికి ఆయువు పట్టు, విద్యార్థులకు నిఘంటువు లాంటి వారు. నా స్కూల్లో ఉండే ప్రతి టీచర్ ముడివేసుకోవాలి, నేత చీర కట్టాలి, టీచర్లా ఉండాలి. కానీ కాలేజీ అమ్మాయిలా, సినీ స్టార్లా కాదు. అర్థమైందా? అతని మాటలకు సంగీతకు ఏడుపొచ్చింది. అయినా పళ్ళు బిగబట్టి ఊరుకుంది. అంతే. రెండో మాటకు ఆమెకు అవకాశం ఇవ్వకుండానే నౌకర్ని పిలిచాడు. రంగయ్య, ఈమెకు మన స్కూలు ఉండటానికి గది చూపించు అని పురమాయించి వెళ్ళు అన్నాడు. సంగీతకు తప్పలేదు. చేతిలో కాగితాలైనా చూడకుండా అలా మాట్లాడిన ఆ పెద్ద మనిషి మాటలకు చేష్టలకు ఆశ్చర్యపోతూ తన కోసం వచ్చి రెడీగా నిల్చున్న రంగయ్యను చూసి వస్తాను సార్, నమస్తే అంది. అంటూ నిర్లక్ష్యంగా ఎడమ చేతితో ఆమెను వెళ్ళమని సైగ చేయడం ఆమెకు అవమానంగా అనిపించినా మాట్లాడకుండా గబగబా రంగయ్య వెంట బయలుదేరింది. ఏయ్ పిల్లలు, అరవకండి, మిమ్మల్నే. ఏయ్ ఎక్కడికి? వెదవా వెదవా మళ్ళీ కునికిపాట్లు మొదలుపెట్టాడు మాస్టారు. ఏదో అరుస్తూ పిల్లల్ని చింతబరికతో వాయిస్తూ వాళ్ళని సముదాయించలేక పాఠాలు చెప్పలేక సతమతమవుతున్న కాస్త వయసు పడ్డ మాస్టారు రామనాథం. ఆయనకు తగ్గట్టుగానే భయం భయంగా బ్రతుకునెట్టుకొస్తున్న రాజమ్మ మరో టీచర్ అక్కడ. ఆమె రామనాథం గారికి సహధర్మచారిణి కావడంతో మరి ఆయన ధాటికి అంతులేదు. రావుగారు వాళ్ళని ఏ రోజన్నా స్కూల్ నుంచి తీసేస్తారని వదంతలు ప్రారంభమయ్యాయి. దానికి తగ్గట్టు సంగీత వస్తున్న వార్త క్షణాలలో తెలిసింది. రామనాథం ఈ వార్తతో మరీ నిప్పులు తొక్కిన కోతిలా అయ్యాడు. ఆయన కోపం స్కూల్ పిల్లల మీద, తోటి ఉద్యోగి భార్య అనే గౌరవం కూడా లేకుండా రాజమ్మ మీద చూపడంతో పిల్లలు శాంతం స్కూల్ మానేశారు. ఉన్న 10 మంది అల్లరితో విసిగించేవారు. రామనాథం గారికి మరీ కోపంగా ఉన్నప్పుడు ఆయన చేతికి చురుకెక్కువ. అందుకే పిల్లలు పారిపోయారు. సంగీతం తీసుకుని రంగయ్య అక్కడ అడుగుపెట్టే సమయానికి రావుగారు స్కూల్ వసారాలో ప్రత్యక్షమయ్యారు.
సంగీతకు ఆశ్చర్యం, భయం ఒక్కసారి కలిగాయి. తనని పొమ్మనే బదులు వెంటబెట్టుకుని రావచ్చు కదా అనుకుంది మనసులో. రావుగారు అక్కడ ఉండబట్టో ఏమో స్కూల్ అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. రామనాథం, రాజమ్మగారిని పరిచయం చేశారు రావుగారు. ప్రతి నమస్కారాలు కాగానే మళ్ళీ రావుగారు గంభీరంగా మారిపోయారు. చూడమ్మాయ్, ఇక్కడంతా పకడ్బందీగా ఉంటుంది. నాకు అల్లా టప్పాగా పనిచేయడం లాంటివి పనికిరావు. నాకన్నా ప్రిన్సిపల్డ్గా ఉండాలి. కష్టపడి పనిచేయని టీచర్లు నాకు విరోధులు. రేపటి నుంచి పిల్లల్ని బడికి వచ్చేటట్లు శిక్షణ ఇవ్వడం, వాళ్లకు పాఠాలు అర్థమయ్యేలా చెప్పడం. రామారావు గారి ఉపన్యాసం సాగుతూనే ఉంది. రామనాథం, రాజమ్మ చెరోపక్క చేరి చిత్తం చిత్తం అంటూ గంగిరెద్దులా తల ఊపడం సంగీతకు అసహ్యమనిపించింది. పెద్ద మనిషి కొత్తగా వచ్చిన ఆడపిల్లకి కనీసం కూర్చోమని చెప్పే సంస్కారం లేదు, నాకు పాఠాలు చెప్తున్నాడు అనుకుంది మనసులో. సంగీత ఎక్కడో ఆలోచించడం రావుగారికి నచ్చలేదు. నాకు పరధ్యానాలు కూడా పనికిరావు. మాస్టారు, మన సంగతి, స్కూల్ విషయం అన్నీ ఈవిడకు చెప్పండి. మనకు కావాల్సింది ముఖ్యంగా క్రమశిక్షణ. నేను మధ్య మధ్య వచ్చి చూసిపోతాను అంటూ గబగబా బయలుదేరాడు. ఆయన స్కూల్ గేటు వరకు సాగనంపి వెనక్కి తిరిగారు దంపతులు. రంగడి వెంట వెళ్తున్న రావుగారి నడక, ఆయన వెళ్తున్న దారికి అడ్డు రావడానికి భయపడుతున్న గ్రామస్తులు అన్నీ చాలా భయంగా ఉన్నాయి సంగీతకు. లోపలికి రండి, రాజమ్మ ఆమెను ఆహ్వానించింది. రావుగారి పెద్దరికంలా బయట వీలుగా ఉన్న స్కూలు లోపల గదులు అంత గొప్పగా లేవు. పైగా పిల్లలు అందరూ చాపల మీద కూర్చుని ఉన్నారు. సార్, రావుగారు రోజు వస్తారా? మెల్లిగా అడిగింది ఆమె రామనాథం గారిని. లేదమ్మా, వారిష్టం. అయినా చాలా ఖచ్చితమైన మనిషి. ఏదైనా అనుకున్నారంటే జరగవలసిందే. మాట పొరపాటు ఆయన సహించరు అన్నాడు. అక్కడున్న పిల్లల్ని ఎక్కాలు చెప్పమని కుర్చీలో కూర్చుంటూ సంగీతకు మరో కుర్చీ చూపించాడాయన. లోపల గదిలో ఉన్న మరో క్లాసులోకి వెళ్ళి రాజమ్మ వాళ్లతో బిగ్గరగా ఎక్కాలు వల్లెవేయించడం వింటూ ఉండిపోయింది సంగీత. ఒసేయ్, ఇయ్యాల బళ్ళో కొత్త మాస్టారు భలే పాటలు ఆటలు చెప్పారు, ముక్కు ఎగబీలుస్తూ ఏటిగట్టును ఉన్న జామకాయలు కోసుకు తింటున్న మరో పిల్లవాడితో. మీ ముఖం, బళ్ళో పాఠాలు చెబుతారు కానీ పాటలు ఆటలు చెబుతారా? పోండి కసిరాడా పిల్లవాడు. అంతలో ఒక చిన్నపిల్ల గబగబా ముందుకొచ్చి, ఒరేయ్ రాము, నిజం ఒట్టు, మరే కొత్త టీచర్ గారు వచ్చారుగా, ఆమె చెప్పారు, ఆమె కూడా భలే బాగుందిరా. బాగుందా అంటే నీలా ఉందా? వెక్కిరించాడు. కాదురా, మరే చాలా బాగుంది, కళ్ళు తిప్పింది ఆ పాప. పెద్ద పెద్ద కళ్ళున్నాయి. మరి మొహం గుండ్రంగా ఉందా, తెల్లగా ఉందా? రాము ఆడి ఆడి చూపించాడు. పిల్లలందరూ అవును అలాగే ఉంది అన్నారు ఒక్కసారి. అయ్యో అలా అయితే నాకు భయం, పెద్ద కళ్ళు ఉంటే అన్నీ కనిపిస్తాయి అన్నాడు. కాదురా, మరేం, రేపు మంచి జోడీల పాట చెప్తానన్నారు, నువ్వు నేను జోడీ అడిగిందా పాప. సరే అయితే రేపు వస్తా, మరివాళ నేను ఇక్కడున్నానని చెప్పకుంటే జామకాయల కోసం చేతులు చాపారు. సమయానికి సంగీత అక్కడ ప్రత్యక్షమైంది. అయ్యో టీచర్ గారు, పాప గట్టిగా చెప్పింది. ఆమె నవ్వుతూ వచ్చింది. పిల్లలందరూ భయం భయంగా చూస్తూ ఉండిపోయారు. రాము మాత్రం ఏదో తప్పు చేసినట్లు తలదించుకున్నాడు. దగ్గరకు వచ్చింది సంగీత. బాబు, నీ పేరు? ఎంతో ఆప్యాయంగా ఉన్న ఆ పిలుపుకు 8 ఏళ్ల రాము ముందు తత్తరపడ్డాడు. కొత్త టీచర్ తనని స్కూల్కి ఎందుకు రాలేదని దండిస్తుందేమో అనుకున్న ఆ చిన్నారి మనసును ఆమె ఆప్యాయత వింతగా హాయిగా అనిపించింది. కొరుకుతున్న జామకాయని అలాగా పట్టుకుని నవ్వాడు. నీ పేరు హిహిహియా? మళ్ళీ అడిగింది సంగీత. రాముకి ఈసారి కోపం వచ్చింది. ఆమె వైపు బుంగమూతి పెట్టుకొని చూస్తూ కాదు అన్నాడు. ఓ, నీ పేరు కాదన్నమాట, రెట్టించింది సంగీత. నా పేరు రాము, గట్టిగా అన్నాడు రాము. నీ పేరు రాముయా? కాదు కాదు. మరి అయితే నీ పేరు రాము కాదు కాదు కాదు, అవునా? సంగీత చేతిలో ఓడిపోయాడు వాడు. రాము, కిలకిలా నవ్వింది సంగీత. రామం తల నిమురుతూ, చూడు రామం, నీ పేరు ఎంత బాగుందో. మరి అయోధ్య అన్న ఊరుందా? అందులో ఉండే దశరథుడు గారికి నీలాంటి అబ్బాయి ఉండేవాడు. ఎంత బాగా చదివేవాడో, అన్నింటిలో ఫస్ట్ తెలుసా? అతని పేరు ఏమిటో తెలుసా? పిల్లలందరూ మొహాలు చూసుకున్నారు. పాప మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. రేపు మీ అందరికీ ఆ కథ చెప్తా. రాము, రేపు స్కూల్కి వస్తావా? తీయగా అడిగిన ఆమె మాటలకి కథలు పాటలు ఆటలు అయితే ఎందుకు రాను? రోజూ చెప్పిన ఎక్కాలే చెప్పి చదివిన పాఠాలే చదవమంటే నాకు ఇష్టం లేదు, కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడు రాము. సరే, మనం రోజు బళ్ళో పాఠాలు అన్నీ కథలుగా, ఎక్కాలన్నీ పాటలుగా, లెక్కలన్నీ ఆటలుగా చెప్పుకుందాం, సరేనా అన్నది సంగీత. ఓ, ముందు నేనంటే ముందు నేను అంటూ పిల్లలందరూ తయారయ్యారు. ఈలోగా కొందరు పెద్దలు అటుగా వచ్చారు. పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని ముచ్చట్లు చెబుతున్న సంగీతను ఆశ్చర్యంగా చూస్తూ, ఆ చదువు కోసం ఎంతమంది వచ్చినా మన బాబుల కాడి నుంచి లేని చదువు మన వాళ్ళకి ఎట్టా వస్తుంది? అయినా మనోళ్ళేం పెద్ద ఉద్యోగాలు చెయ్యాలా, ఉన్న పొలం సాగు చేసుకోక అనుకుంటూ వెళ్తున్న వారి మాటలకి సంగీత మరీ పట్టుదల పెంచుకుంది. అక్కడి వాళ్లకు చదువు మీద అంత ఇష్టం లేదు. పైగా చదువుకుంటే చెడిపోతారనే నమ్మకం కూడా ఉంది. పిల్లలతో ఆడుతూ పాడుతూ బయలుదేరిన సంగీతను అందరూ వింతగా చూశారు. ఆమె వాటిని లెక్క చేయకుండా పిల్లలకి ఇష్టమైనట్లు ఏవో చిన్న చిన్న ఆటలాడి వాళ్ళని ఇళ్ల దగ్గర దించి తనకు రావుగారు ఏర్పాటు చేసిన రామనాథం మాస్టారి పక్క వాటాలోకి వెళ్ళిపోయింది. ఆ క్షణంలోనే రాము లాంటి ఆకతాయి పిల్లలకి, స్కూల్ అంటే భయపడే చిన్న పిల్లలకు ఏదో ఆకర్షణ ఏర్పడింది. సంగీత పిల్లల మనస్తత్వం తెలిసిన దానిలా పాఠాలు కూడా పాటల్లా పాడి ఆటలు ఆడటంతో స్కూలుకు వెళ్ళడానికి పిల్లలే ముందుకు రావడం ఆ ఊళ్ళ ప్రజలకు ఒక వింత అనుభవం. బడికి వెళ్ళడానికి ఒక్కొక్క పిల్లవాడి వీపు మీద 4 చింతబరికెలు విరిగేవి. కానీ సంగీత పుణ్యమా అని బడిగంట కొట్టగానే పిల్లలు అన్నాలు కూడా తినకుండా బడికి పరిగెత్తడం చూసి రావుగారు ఆనందించారు.
పిల్లల ముందే సంగీత మాస్టర్ చేతిలో బెత్తం, రాజమ్మ చేతిలో బెత్తం విరిచి అవతల పారేయడంతో వాళ్ళు కాస్త అభిమానపడినా సంగీత వచ్చిన తర్వాత వాళ్లకు కాస్త పని తగ్గటంతో రాజనాథం గారు, రాజమ్మ నోరు మెదపలేదు. సంగీతకు పిల్లలతో ఆట పాట చాలా ఆనందంగా ఉంది. స్కూల్ నుంచి వచ్చి ఏవో కూనిరాగాలు తీసుకుంటూ వంట పనికి ఉపక్రమించబోతున్న సంగీతకు అమ్మా అయ్యగారు అన్న రంగడి పిలుపు ఎక్కడి పని అక్కడ వదిలి గబగబా బయటకొచ్చింది. ఇంటి ముందు నిలబడి మీసాలు దువ్వుకుంటున్న రావుగారిని చూస్తే ఏదో అనుమానం, భయం వేశాయి. ఇష్టం లేకపోయినా లోపలికి రండి అంది మెల్లగా. ఆ మాట పట్టించుకోలేదు రావుగారు. సంగీత ముఖంలోకి తీక్షణంగా చూస్తూ, ఇక్కడ నువ్వు ఒంటరిగా అలా ఏటి దగ్గరికి తుప్పల దగ్గరికి వెళ్ళకూడదు. నీ స్కూలు నీ ఇల్లు అంతే. ఇంకో మాట చెప్పకుండా వెళ్ళిపోతున్న అతన్ని చూసి మండిపడింది సంగీత. పెద్ద ఏదో స్కూలు మేనేజ్మెంట్ చూస్తున్నాడని పొగరు, నా మీద ఏదో అధికారం చెలాయించాలని నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతా, మధ్య ఈయనకేం, అయినా బతకలేక బడిపంతుడు అనుకుంటున్నాడల్లే ఉంది. ఈ స్కూలు కాకపోతే మరొకటి, నేను ఇల్లు దాటకూడదంట, పెద్ద ఈయన నన్ను పోషిస్తున్నట్లు. సంగీత కోపం పట్టలేక పైకి ఆ మాట అనుకుంటూ లోపలికి వెళ్ళబోయిందల్లా గబగబా పెద్ద శబ్దం చేస్తూ వినిపించిన గౌరీ నవ్వుకి ఆగిపోయింది. ఒక చేతిలో పాలచెంబు, రెండో చేతిలో పెరుగ్గిన్నె పెట్టుకుని పొట్టిలంగా, బిగుతు జాకెట్, చిన్న వల్లే వేసుకున్న గౌరీ అమాయకమైన ముఖం, కల్మషం లేని ఆ మాట ఆమెనెంతో ఆకర్షించాయి. ఎందుకు గౌరీ నవ్వుతున్నావు? గట్టిగా అడిగింది సంగీత. భలేవారే, ఎందుకేంటి? అయ్యగారు వచ్చారు, ఏదో అన్నారు అమ్మాయి గారిని. అమ్మాయి గారు ఆరుననలేక గాలిదేవుడిని శాపనార్థాలు పెడుతుంటే మళ్ళీ గలగలా నవ్వుతూ పాలు పెరుగు లోపల పెట్టి గుమ్మంలో కూర్చుంది కాళ్ళు చాపుకొని. పెద్ద నాకాయనంటే భయమా? నేను రేపు అక్కడికి వెళ్ళేది వెళ్ళేదే, ఎలా అడ్డుకుంటాడో చూస్తా. సంగీత మాట పూర్తి కాకుండానే గౌరీ ఆమె నోరు గబుక్కును మూసేసింది. విస్తుపోయింది సంగీత. ఇంతలో గౌరీ తప్పు చేసిందాన్లా గబుక్కును చేయి తీసేసి, అమ్మగారు నన్ను మన్నించండి, మిమ్మల్ని చూసినేలా నుంచి మీరంటే నాకు ఇష్టం, మీ అందం, మీ మాట తీరు అన్నీ నాకు నచ్చాయి. అమ్మా, మీ మీద ఈగ వాలినా నేను ఓర్వను, నా మాట వినండి. ఆయన మంచోరు కాదు, ఆయన మాట ఒల్లకుంటే నరికి పోగులెడతారు. మీకు కబుర్లు చెప్పడానికి రోజు నేను వస్తాగా. గౌరీ గబగబా చెబుతుంటే వింటూ ఉండిపోయింది సంగీత. మరేం మాట్లాడలేదు. నా మీద కోపం వచ్చిందా మీకు? భయంగా అంది గౌరీ. చచ, అదేం లేదు. రావుగారు అంత చెడ్డవారా? మెల్లిగా అడిగింది సంగీత. అటు ఇటు చూసి దగ్గరకు జరిగి, ఆయన మాట కాదన్నారో ఇక అంతే, ఆయన మాట మీద అంత ఇలువ, ప్రతీదీ ఆయనకి కట్టుబాటు ప్రకారం ఉండాలంటారు. అయినా అది మనకెందుకమ్మా, నన్ను రోజు మీ దగ్గరికి రమ్మంటారా? ఆరి ఊసు మనకెందుకు అడిగింది గౌరీ. సంగీతకు కోపం పోయి నవ్వొచ్చింది. తల తిప్పుతూ ఎందుకు అంది. ఎందుకేమిటి, నాకిష్టమైన మిమ్మల్ని చూస్తూ కూర్చోడానికి అంటూ బయటికి గలగల నవ్వుతూ పరిగెత్తింది. బాగా చీకటి పడింది. అప్పటి వరకు పిల్లల పుస్తకాలు దిద్ది విసుగనిపించి ఏదో పత్రికలో కథ చదువుతూ అలాగే మంచం మీద వాలిపోయింది సంగీత. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. ఉలిక్కిపడి లేచిందామె. ఎక్కడో లయబద్ధంగా డప్పుల మోత, దానికి తగ్గట్లు ఏదో గజ్జల మోత. రాను రాను అది స్పష్టంగా వినిపిస్తోంది. ఆ ఇంట్లో ఒంటరిగా ఉన్న సంగీతకెందుకో భయం అనిపించింది. చుట్టూ చీకటి. ఇంతలో ఏదో పెద్ద శబ్దమైంది. ఆ వెంటనే రావుగారి మాటలు, చూపులు గుర్తుకొచ్చాయి. గబగబా లేచి వెళ్ళి కిటికీ తలుపులన్నీ మూసేసింది. అయినా భయం తగ్గలేదు. అర్ధరాత్రి ఆ డప్పుల మోత, గజ్జల మోత ఏమైనా సరే గౌరీ వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడి ఆమెను తనకు తోడు పడుకోబెట్టుకోవాలని నిర్ణయించుకుంది. ఆ రాత్రంతా ఆమెకు కోడి నిద్రే అయింది. తెల్లవారింది. గౌరీ కోసం కాచుకొని కూర్చున్న సంగీతకు గౌరితో పాటు నలుగురైదుగురు ఆడవాళ్లు పిల్లల్ని వెంటబెట్టుకుని రావడం కనిపించింది. వాళ్ళు రాగానే గౌరీ వాళ్ళని అక్కడే ఆపి, మర్యాదగా మాట్లాడండి తెలుసా అని హెచ్చరించి లోపలికి వెళ్ళి పాలగిన్నె సంగీతకు అందిస్తూ, మీతో మాట్లాడాలని మా వాళ్ళు వచ్చారు అంది. నాతోనా? లోపలికి పిలు అంది సంగీత. ఆహా, అలా కాదు, రండి, మీరే బయటకు రావాలి, ఇక్కడ అందరూ లోపలికి రారు అన్నది తిప్పుకుంటూ. సంగీత నవ్వుకుంటూ బయటకొచ్చింది. వచ్చిన వాళ్ళందరూ ముందు సంగీతకు దండాలు పెట్టి, నువ్వొచ్చాక మా ఓళ్ళు బడికి చక్కగా వెళ్తున్నారమ్మా, అంతా నీ దయ, అందుకే మీరు మా ఇళ్ళకు ఒక్కసారన్నా రావాలి, పొద్దుటే అయితే మీరు బడికి వెళ్ళరని వచ్చాం, ఆయన కాడికి మేం వస్తే అయ్యగారు ఊరుకోరు అన్నారు. సంగీతకు ముఖం చాటంతైంది. ఆప్యాయంగా నవ్వుతూ గౌరి వైపు చూసి చాప వేయమని చెప్పి లోపలికి వెళ్ళి అందరి కోసం కాఫీ చేసి పట్టుకొచ్చింది. మాకెందుకమ్మా ఇది, పొద్దుటే చల్లపోసుకుని అన్నం తినేవాళ్లం అందొకామె. చదువుకున్నోళ్ళు నీ అంత బాగా మాట్లాడతారని తెలీదమ్మా అమాయకంగా చెప్పిందో పెద్ద తల్లి. మేం చదువుకున్నా మీలాంటి వాళ్లమేగా అంటున్న సంగీతను ప్రేమగా తలనిమిరి మెటికలు విరిచింది మరో ఇల్లాలు. నీకేమన్నా ఇబ్బంది అయితే మొహమాట పడకుండా అడుగు తల్లి, నీకు వేళయిందిగా, మళ్ళీ వస్తామమ్మా అంటూ బయలుదేరారు వాళ్ళు. అప్పటి వరకు దూరంగా నిలబడి వాళ్ళని చూస్తున్న లంబాడి యువతి వాళ్ళు వెళ్ళగానే మెల్లగా గుమ్మంలోకి వచ్చింది. ఆమె కాళ్ల గజ్జల శబ్దానికి సంగీత, గౌరీ అటు తిరిగారు. దండాలండి, మేం కాస్త మీతోటి మాట్లాడాలి యాసగా అందా యువతి. ఇదిగో బిజిలీ, అమ్మగారు చాలా మంచోరు, కాస్త కాకపోతే ఏదైనా మాట్లాడు, కానీ బడికి యాళ అయ్యేలోగా మాట్లాడు అంది గౌరీ కొంటెగా. అల్లరి పిల్ల, ఆగు, యాడికే మాకు తెలిదా ఏంటి? నెత్తిమీద ముసుగు సవరించుకుంది ఆ బిజిలీ. ఈలోగా బిజిలీ కోసం మరో కప్పు కాఫీ పట్టుకొచ్చి నవ్వబోయింది సంగీత. కాఫీ చూడగానే తుళ్ళిపడింది బిజిలీ, కంగారు పడింది. తీసుకో పర్వాలేదు అంది సంగీత. అమ్మో వద్దొద్దు, తమరు పేదోరు మేం ఏదో చెప్పబోయిన బిజిలీ మాటలకు గౌరీ అడ్డుకుంది. అమ్మగారికి అందరూ ఒకటే, అయినా చదువుకున్నారు. పొద్దుటే మీరంతా కత్తుల్లా వచ్చిపడి ఆ అమ్మతో పని చేయించింది కాక ఇస్తే గీర చేస్తావేం, తీసుకో కసిరింది గౌరీ. గౌరీ మాటలు కులిక్కిపడి ముసుగు మరోసారి లాక్కుంటూ యాడికే అంటూ వణికే చేతులతో కప్పందుకుంది బిజిలీ. గౌరీ పకపకా నవ్వింది. బిజిలీ చేతుల్లో గడగడ వణికిపోతున్న కప్పు చూసి సంగీతకు జాలి వేసింది. బిజిలీ తాగు, పర్వాలేదు, తాగి తర్వాత చెప్పు అంది. బిజిలీ అదోలా సంగీత వైపు చూసి వెంటనే కప్పులో కాఫీ చేతి మూతికడ్డు పెట్టుకుని తాగబోయి కాఫీ చేతిలో పోసుకోగానే చుర్రుమనడంతో అంతా ఒలకబోసుకుంది. గౌరీ ఒకటే నవ్వటం చూసి సంగీత కోప్పడింది. టక్కున ఆపేసింది గౌరీ నవ్వు. బిజిలీ మూతి తుడుచుకొని అక్కడ తొట్లో ఉన్న నీళ్లతో కప్పు కడిగి అరుగు మీద పెట్టి నించుంది. ఆ ఇప్పుడు చెప్పు నువ్వు వచ్చిన పని అడిగింది సంగీత. బుర్ర గోక్కుంటూ గౌరీ వైపు చూసింది బిజిలీ. నేనెవ్వరికీ చెప్పనులే చెప్పు గౌరీ హామీ ఇచ్చింది. మేం కూడా చదువుకోవచ్చా మీ బళ్ళో వినయంగా అడిగింది బిజిలీ. ఈసారి పకపకా నవ్వింది సంగీత నవ్వాపుకుంటూ. ఏం నాకేం సమస్య లేదు, నేను ఎవరికైనా చదువు చెప్తాను, ఎవరైనా చదువుకోవచ్చు. ఏం నువ్వు చదువుకుంటావా అడిగింది సంగీత. సిగ్గుపడింది బిజిలీ. మెల్లిగా తలెత్తి యాడా మేమేం చదువుతాం, మా పిల్ల చదువుద్ది, దానికి మీ బడి చాలా ఇష్టం అంది. అలాగా, అయితే పంపించు, నేను చెబుతాగా అన్న సంగీత మాట పూర్తి కాకుండానే బయటికి చూస్తూ అరే కేక పెట్టింది బిజిలీ. చిన్న పాప మెల్లిగా లోపలికొచ్చింది. ముచ్చటగా ఉన్న ఆ పాపను చూసి బుగ్గ నిమిరి ఈ రోజు నుండే పంపు అని చెప్పింది సంగీత. కొండ ఎక్కినంత సంబరంగా పిల్లనెత్తుకుని వెళ్ళిపోయింది బిజిలీ. బిజిలీ వెళ్ళగానే మొదలెట్టింది గౌరీ వాగుడు. అమ్మా, బిజిలీ ఎవరనుకున్నారు? అదే మన నాయర్ మేనమామ కూతురు. అబ్బా ఎంత బాగా పాడతాడో వాడు, దరువేస్తుంటే అబ్బా మనం కూడా ఆగలేం, అంత బాగుంటది. గౌరి వాగుతున్నంతసేపు సంగీత గబగబా బట్టలు మార్చుకుని ఇంటికి తాళం వేసి బయటకొచ్చింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన గౌరీ బయటకొచ్చింది. ఇద్దరూ బయలుదేరారు. మధ్యలో అడిగింది సంగీత, గౌరీ రాత్రిపూట నాతో పడుకోవడానికి రాకూడదు, రాత్రంతా ఏదో డప్పులు గజ్జల మోతలు భయంగా ఉంది అంది. గౌరీ గలగల నవ్వుతూ, అదే నేను చెప్పలా, నాయర్ అతని ఆట పాట జాతరలా ఉంటది, ముందుగా దాన్ని సరిచూసుకుంటారు నాయర్.
అబ్బో గౌరీ, నాయర్ల మాటాపు, రాత్రికి మా ఇంట్లో పడుకుంటావా? వస్తావా రావా? దబాయించింది సంగీత. ఆ మర్చిపోయా, అక్కడ చెప్పుకోవచ్చు కదా. ఓ తప్పకుండా. ఇక్కడికి వినిపిస్తుందా ఆ పాట? సందేహాన్ని బయటపెట్టింది గౌరీ. ఆహా, చెవుల్లో మోగినట్లు వినిపిస్తుంది. అయితే ఇంకనేం చూడండి, చీకటి పడకముందే వచ్చేస్తా. ఈ రోజు నుంచి మీరు అన్నం అన్నీ నేనే వండి పెడతా. నేను అందంగా ఎలా ఉండాలో నేర్పండి చాలు, వస్తా.
మనసు లోపల ఉన్నదున్నట్లు చెప్పే పువ్వులాంటి గౌరి ఆ క్షణంలో సంగీతకు ఒక చిలకలా అనిపించింది. కథ కొనసాగుతుంది.